నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో నలకలాపి సుత్తం గురించి చెప్పుకుందాం. నలకలాపి అంటే రెల్లు మోపులు అని అర్థం అనమాట. ఈ రెల్లు మోపులు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఒకటి గనక ఊడిపోయి కింద పడింది అంటే మిగతావన్నీ కూడా కింద పడిపోతాయి. సో దాన్ని ఉదాహరణగా తీసుకొని పటిచ్చ సముపాదం మీద ఈ సుత్తాన్ని చెప్పడం జరిగింది. ఒక సమయంలో ఆయుష్మంతుడు సారిపుత్రుడు, ఇంకా ఆయుష్మంతుడు మహాకోటికుడు వారణాసిలో ఉషిపట్టణంలో జింకల వనంలో ఉంటున్నారు. అప్పుడు ఆయుష్మంతుడు మహాకోటికుడు సాయంత్రం సమయంలో ఏకాంతం నుండి లేచి సారిపుత్రుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని సారిపుత్ర బంతేని కుశల ప్రశ్నలు అడిగాడు. అయిపోయిన తర్వాత ఒక పక్కన కూర్చున్నాడు. కూర్చొని మహాకోటికుడు సారిపుత్ర బంతేతోటి ఇలా అంటాడు, ఆయుష్మాన్ సారిపుత్ర, ఈ జరా మరణాలు అంటే ముసలితనం, మరణం, ఇవి స్వయంకృతమా లేకుంటే పరకృతమా, లేకుంటే స్వయంకృతము ఇంకా పరకృతం కూడానా, లేక స్వయంకృతము కాదు పరకృతము కాక అదృష్టవశాత్తు కలుగుతాయా? అంటే ఈ ముసలితనం, మరణాలు మనం చేసుకున్నవా, అంటే మనం వాటిని క్రియేట్ చేస్తున్నామా? పరకృతం అంటే వేరే వాళ్ళు వాటిని చేస్తున్నారా, లేకుంటే స్వయంకృతము పరకృతమా అంటే ఇద్దరు రెండు కూడా చేస్తున్నట్ల? స్వయంకృతం కాదు పరకృతం కాక అదృష్టవశాత్తు కలుగుతున్నాయా అని అడుగుతాడు. ఆయుష్మాన్ కొట్టిక, జరా మరణాలు స్వయంకృతము కాదు పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాదు, స్వయంకృతము లేకుంటే పరకృతము కాక అదృష్టవశాత్తు కలిగింది కూడా కాదు. ఈ జర మరణాలు అన్నవి జన్మ కారణంగా కలుగుతాయి. అంటే పుట్టుక ఉంది కాబట్టి ముసలితనం, మరణం అన్నది కలుగుతుంది అని సారిపుత్ర బంతే సమాధానం చెప్తారు. ఆయుష్మాన్ సారిపుత్ర, ఈ జన్మ స్వయంకృతము పరకృతము లేకుంటే స్వయంకృతమా పరకృతం కూడానా, లేక స్వయంకృతమా పరకృతము కాక అదృష్టవశాత్తు కలుగుతుందా?
మళ్ళీ అడుగుతారనమాట. ఆయుష్మాన్ కొట్టిక, జన్మ స్వయంకృతము కాదు, పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కూడా కాదు, స్వయంకృతమా పరకృతము కాక అదృష్టవశాత్తు కలిగింది కూడా కాదు. ఈ జన్మ అన్నది భవం కారణంగా కలుగుతుంది. సో అంటే జన్మ కారణంగా జరా మరణాలు అని అడిగారు కదా, మరి ఈ జన్మ కూడా స్వయంకృతమా పరకృతమా అని అడిగారు. అంటే మనం సృష్టించుకున్నదా లేకపోతే వేరే వాళ్ళు సృష్టించిందా అంటే లేదు, ఈ జన్మ అన్నది భవం కారణంగా అది కలుగుతుంది. అంటే మనం పటిచ్చ సముపాదంలో చూసుకుంటే అవిద్యా పచ్చయ సంకార అంటే అవిద్య కారణంగా సంకారాలు, సంకార పచ్చయ విజ్ఞానం అంటే సంస్కారాల కారణంగా ఈ విజ్ఞానం కాన్షియస్నెస్ అనేది ఉంటుంది. విజ్ఞాన పచ్చయ నామరూప, విజ్ఞానం కారణంగా నామరూపాలు ఏర్పడతాయి అంటే మనస్సు శరీరం. నామరూప పచ్చయ సలాయతన అంటే ఈ శరీరం మనసు కారణంగా ఆరు ఆయతనాలు అంటే ఆరు ఇంద్రియాలు. ఇంకా సలాయతన పచ్చయ పస్స అంటే ఈ ఆరు ఇంద్రియాల కారణంగా స్పర్శ అనేది కలుగుతుంది. పస్స పచ్చయ వేదన అంటే ఈ స్పర్శ కారణంగా వేదన కలుగుతుంది. వేదన పచ్చయ తృష్ణ అంటే తనహ అంటారు. అంటే వేదన అంటే ఫీలింగ్, ఫీలింగ్ కారణంగా తృష్ణ అన్నది కార పుడుతుంది. ఇంకా తనహ పచ్చయ ఉపాదానం, ఈ తృష్ణ కారణంగా ఉపాదానం మళ్ళీ మళ్ళీ పొందాలి అనే ఆసక్తి కోరిక కలుగుతుంది. ఉపాదాన కారణంగా భవం అంటే ఇంకొక లోకం అన్నది ఆ ప్రాణికి తయారవుతుంది. భవపచ్చయ జాతి, జాతి అంటే జన్మ. ఈ భవం ఉండటం కారణంగానే పుట్టుక అనేది జరుగుతుంది. జాతి పచ్చయ జరా మరణం అంటే ఈ పుట్టుక ఉంది కాబట్టి, జన్మ ఉంది కాబట్టి ముసలితనం, మరణం, శోకం, పరిదేవనం, దుఃఖ దోమనస్సం, ఉపాయాసం, ప్రియమైనవి దగ్గర దూరం అవ్వటం, అప్రియమైనవి దగ్గర అవ్వటం, వాటి వల్ల దుఃఖం, మానసిక దుఃఖం, శారీరక దుఃఖం, మొత్తం సంపూర్ణ దుఃఖ స్కందం అన్నది ఉత్పన్నమవుతుంది. ఇలా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. అదే చెప్తున్నారు. దీనికి ఇంకొకళ్ళు ఎవరూ కూడా మనకి చేసేది లేదు. అంటే పరకృతము లేదు, స్వయంకృతము లేదు. ఇది ఉంది కారణం, ఈ కారణం ఉంది కాబట్టి ఇది ఏర్పడింది. ఈ కారణం లేకపోతే ఇది ఏర్పడదు.
అదే మనకి పటిచ్చ సముపాదం యొక్క జ్ఞానం అన్నమాట. అయితే ఈ జన్మ కారణంగా అంటే జరామరణాలు ఏర్పడతాయి. దానికి కారణం భవం అన్నమాట. భవం కారణంగా జన్మ కలుగుతుంది. మరి ఆయుష్మాన్ సారిపుత్ర, మరి ఈ భవము స్వయంకృతమా పరకృతమా అని అడిగితే భవం ఉపాదానం వల్ల కలుగుతుంది అని చెప్తారు. మరి ఈ ఉపాదానం స్వయంకృతమా పరకృతమా అంటే ఈ ఉపాదానం తృష్ణ కారణంగా కలుగుతుంది. మరి ఈ తృష్ణ స్వయంకృతమా పరకృతమా అంటే ఇది వేదన కారణంగా జరుగుతుంది. వేదన మరి స్వయంకృతమా పరకృతమా అంటే అది స్పర్శ కారణంగా జరుగుతుంది. మరి ఈ స్పర్శ స్వయంకృతమా పరకృతమా అంటే ఆరు ఆయతనాలు కారణంగా అది జరుగుతుంది. ఆరు ఆయతనాలు స్వయంకృతమా పరకృతమా అంటే అవి నామరూపాలు కారణంగా జరుగుతుంది. నామరూపాలు మరి స్వయంకృతమా పరకృతమా అంటే స్వయంకృతము పరకృతము కూడానా అంటే మరి అది అదృష్టం శాతం కలుగుతుందా అంటే ఆయుష్మాన్ కొట్టిక నామరూపాలు స్వయంకృతం కాదు, పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాక అదృష్టవశాత్తు కలిగినవి కూడా కాదు. ఇవి నామరూపాలు అన్నవి విజ్ఞానం కారణంగా కలుగుతాయి. మరి ఆయుష్మాన్ సారిపుత్ర, విజ్ఞానము కాన్షియస్నెస్ అన్నమాట. విజ్ఞానం అంటే ఇది స్వయంకృతమా పరకృతమా, లేకుంటే స్వయంకృతము పరకృతము కూడానా, లేకుంటే స్వయంకృతము పరకృతము కాక అదృష్టం శాతు కలుగుతుందా? ఆయుష్మాన్ కొట్టిక, ఈ విజ్ఞానం స్వయంకృతము కాదు, పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాక అదృష్టవశాత్తు కలిగింది కూడా కాదు. ఈ నామరూపాలు అంటే సారీ ఈ విజ్ఞానం ఇది సంకారాల వల్ల కలుగుతుంది. అలాగే ఈ నామరూపాల కారణంగా విజ్ఞానం మళ్ళీ కలుగుతుంది. ఇంతకుముందే ఆయుష్మంతుడు సారిపుత్రుడు నాతో ఇలా మాట్లాడడం తెలుసుకున్నాను. ఆయుష్మాన్ కొట్టిక, నామరూపాలు స్వయంకృతము కాదు, పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాక అదృష్టవశాత్తు కలిగింది కూడా అది కూడా అలా కూడా కాదు, విజ్ఞానం కారణంగా నామరూపాలు కలుగుతాయని చెప్పారు. మరి ఇప్పుడు నామరూపాల కారణంగా విజ్ఞానం అంటున్నాడు. మళ్ళీ ఇంతకు ముందే ఆయుష్మంతుడు సారిపుత్రుడు నాతో ఇలా మాట్లాడడం తెలుసుకున్నాను. ఆయుష్మాన్ కోటిక, విజ్ఞానం స్వయంకృతము కాదు, పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాదు, స్వయంకృతము పరకృతము కాక అదృష్టవశాత్తు కలిగింది కూడా కాదు, నామరూపాల కారణంగా విజ్ఞానం కలుగుతుంది అని చెప్పాడు. మరి ఆయుష్మాన్ సారిపుత్ర, ఈ మాటలు ఏ అర్థాన్ని తెలియచేస్తాయో ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి.
అంటే మొదట నామరూపాల కారణంగా విజ్ఞానం అన్న సారీ విజ్ఞానం కారణంగా నామరూపాలు అన్నారు. తర్వాత మళ్ళీ నామరూపాల కారణంగా విజ్ఞానం అంటున్నారు. అయితే ఈ రెండిటిలో ఏది స్పష్టంగా ఏ అర్థాన్ని చెప్తుందో నాకు తెలియజేయండి అని అడుగుతాడు. అయితే ఆయుష్మాన్ ఉపమానంతో చెప్తాను. ఇక్కడ కొందరు విజ్ఞ పురుషులు ఉపమానంతో చెప్పిన దాన్ని దాని అర్థాన్ని సులభంగా తెలుసుకుంటారు. ఆయుష్మాన్, రెండు రెల్లు మోపులు ఒకదాని ఆధారంతో ఇంకొకటి నిలబడినట్లుగా ఆయుష్మాన్ నామరూపాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు. అంటే రెల్లు మోపులు ఉంటాయి కదా, అవి ఒకదానికొకటి ఆధారపడి ఉంటాయి, ఆధారం చేసుకొని ఉంటాయి. అలాగే నామరూపాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తృష్ణ, తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదానం కారణంగా భావం, భావం కారణంగా ఈ జాతి, జర, మరణం, సంపూర్ణ దుఃఖ స్కందం ఉత్పన్నమవుతుంది. ఆయుష్మాన్, ఆ రెల్లు మోపుల్లో మొదటి దాన్ని తొలగిస్తే రెండవది పడిపోతుంది, రెండవ దాన్ని తొలగిస్తే మొదటిది పడిపోతుంది. అదేవిధంగా ఆయుష్మాన్, నామరూప నిరోధం వలన విజ్ఞానం నిరోధాన్ని పొందుతుంది, విజ్ఞానం వలన నిరోధం వలన నామరూపాల నిరోధాన్ని పొందుతాయి, నామరూపాల నిరోధం వలన ఆరు ఆయతనాల నిరోధాన్ని పొందుతాయి, ఆరు ఆయతనాల నిరోధాన్ని పొందటం వలన స్పర్శ నిరోధాన్ని పొందుతుంది. ఈ విధంగా సంపూర్ణ దుఃఖస్కంధం నిరోధాన్ని పొందుతుంది. ఆయుష్మాన్ సారిపుత్ర, ఆయుష్మాన్ సారిపుత్రుని ఈ సుభాషితం ఆశ్చర్యం, అద్భుతమని మహాకోటికుడు అంటాడు. ఇంకా ఆయుష్మాన్ సారిపుత్రుని ఈ సుభాషితాన్ని నేను ఈ ముప్పై ఆరు కారణాలతో ఆమోదిస్తాను. ఆయుష్మాన్, ఒకవేళ జర మరణాల నుండి నిర్వేదానికి, విరాగానికి, నిరోధానికి భిక్షువు ధమ్మాన్ని ఉపదేశిస్తే ఆ భిక్షువు ధమ్మకథికుడు అనబడతాడు. అంటే ధమ్మాన్ని బోధించేవాడు, బోధకుడు అని చెప్పవచ్చు. వారిని ధమ్మకథికుడు అంటారు. జర మరణాల నుండి నిర్వేదానికి, విరాగానికి, నిరోధానికి భిక్షువు మార్గాన్ని అనుసరిస్తే ఆ భిక్షువు ధమ్మాను ధమ్మాలను అనుసరించేవాడు అనబడతాడు. ఆయుష్మాన్, జరామరణాల నుండి నిర్వేదాన్ని, విరాగాన్ని, నిరోధాన్ని పొంది దేన్ని పట్టుకోకుండా విముక్తుడైతే ఆ భిక్షువు ఇక్కడే ఇప్పుడే నిబ్బానాన్ని పొందినవాడు అనబడతాడు. జన్మ నుండి, భవం నుండి, ఉపాదానం నుండి, తృష్ణ నుండి, వేదన నుండి, స్పర్శ నుండి, ఆరు ఆయతనాల నుండి, నామరూపాల నుండి, విజ్ఞానం నుండి, సంస్కారాల నుండి, అవిద్య నుండి ఆయుష్మాన్ నిర్వేదానికి, విరాగానికి, నిరోధానికి భిక్షువు ధమ్మాన్ని ఉపదేశిస్తే అతడు ధమ్మకథికుడు అనబడతాడు. అంటే ధమ్మ బోధకుడు వీటి కోసమే ధమ్మాన్ని బోధించాలి, మిగతా విషయాల కోసం కాదు. అటువంటి వ్యక్తిని ధమ్మకథికుడు అంటారు. అవిద్య ధమ్మాను ధమ్మాలను అనుసరించేవాడు అనబడతాడు. ఆయుష్మాన్ అవిద్య నుండి నిర్వేదాన్ని, విరాగాన్ని, పొ నిరోధాన్ని పొంది దేన్ని పట్టుకోకుండా విముక్తుడైతే ఆ భిక్షువు ఇక్కడే ఇప్పుడే నిబ్బానాన్ని పొందినవాడు అనబడతాడు. సో ఈ విధంగా మహాకోటికుడు సారిపుత్ర బంతే చెప్పిన దానికి సాధు సాధు అని తెలిపి వెళ్ళిపోతాడు. ముఖ్యంగా ఈ సూత్రంలో చెప్పబడింది ఏంటంటే, జరా మరణాలు తమను తాము సృష్టించుకుంటాయా, ఇతరులు సృష్టించారా, లేకుంటే ఇద్దరు సృష్టించారా, లేదా ఏ కారణం లేకుండా యాదృచ్ఛికంగా తను తలెత్తాయా అని అడుగుతాడు. దానికి సారిపుత్ర బంతే ఇవేవి కారణం కాదు, ఈ జరా మరణాలు అన్నవి పుట్టుక కారణంగా కలుగుతాయి. ఆ తర్వాత ఈ విజ్ఞానం అన్నది నామరూపాల కారణంగా ఏర్పడుతుందని, నామరూపాలు ఈ విజ్ఞానం మీద ఆధారపడి కలుగుతాయనేది చెప్తారు. ఇంకా ఆ రెల్లు మోపుల ఉపమానం చెప్తాడు. ఇది మన మానసిక ఇంకా భౌతిక ఉనికి స్వతంత్రమైనవి కావని, అవి ఒకదానిపై ఒకటి ఆధారపడి కలిసి ఉద్భవించే ప్రక్రియలని మనకి అందంగా వివరిస్తుంది. వాటిని సృష్టించే ప్రత్యేకమైన ఆత్మ అంటూ ఏదీ లేదని, అవి ఈ కార్యకారణ సంబంధంతో తలెత్తుతున్నాయని మనకి స్పష్టంగా ఈ సూత్రం చెప్తుంది. ఇంకా ఈ సంపూర్ణ దుఃఖరాశి యొక్క నిరోధం ఈ కార్యకారణ సంబంధం, అంటే ఒకదాని కారణంగా ఒకటి, వాటిలో ఒకటి నిరోధం అయితే ఇంకొకటి కూడా నిరోధం అవుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే నిరోధం ద్వారానే సాధ్యమవుతుంది అనేది ఈ సూత్ర చెప్తుంది. ఇంకా పటిచ్చ సముపాద ప్రక్రియను అర్థం చేసుకోవడం ద్వారా దుఃఖం ఎలా తలెత్తుతుందో మరియు ముఖ్యంగా దానిని ఎలా అంతం చేయొచ్చో తెలుసుకోవచ్చు. అంటే నామరూపం యొక్క నిరోధమే విజ్ఞానం యొక్క నిరోధానికి దారితీస్తుంది. మరియు ఆ పటిచ్చ సముపాదం గొలుసులోని ప్రతి అంశం ఆగిపోవడం ద్వారా ఈ పుట్టుక, ముసలితనం, మరణం, దుఃఖం మరియు నిరాశల అంతానికి దారితీస్తుంది.
ముఖ్యంగా ఈ పటిచ్చ సముపాదంలోని విజ్ఞానం ఇంకా నామరూపం అవి ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయని, ఒకటి లేకపోతే ఇంకొకటి ఆధారం లేకుండా కింద పడిపోతాయి అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఒకటి అంతమైతే ఇంకొకటి కూడా ఆటోమేటిక్గా అంతమవుతుంది, నిరోధాన్ని పొందుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. ముఖ్యంగా మనకి ఈ సుత్తాలన్నిటిలో కూడా నాలుగు ఆర్య సత్యాల జ్ఞానం ఇంకా పటిచ్చ సముపాద జ్ఞానం అన్నది ఎప్పుడైతే మనం ప్రత్యక్షపూర్వకంగా అర్థం చేసుకోవడం మొదలు పెడతామో, దాన్ని రోజువారీ జీవితంలో అప్లై చేస్తామో దుఃఖం కొంచెం కొంచెంగా తగ్గడం మొదలవుతుంది. అలాగే మార్గఫలాలు పొందడానికి కూడా దారి చూపిస్తుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.